శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. కుజగ్రహానికి సంబంధించినటువంటి విషయంలో భాగంగా కుజుడు అనుకూలంగా లేనప్పుడు జరిగేటటువంటి వ్యాధుల గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. కుజుని వల్ల కలిగేటటువంటి బాధల గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. కుజదశ యొక్క ఎంతకాలం జరుగుతుంది అంటే కుజుడు 7 సంవత్సరాల పాటు ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క దశ జరుగుతుంది, దశకాలం జరుగుతుంది. ఆ కుజదశ 7 సంవత్సరాల్లో కుజుల్లో కుజుడు వచ్చినప్పుడు ఎంతకాలం ఉంటాడు అన్నప్పుడు 4 నెలల 27 రోజుల పాటు ఈ యొక్క కుజుడు సంచరిస్తూ ఉంటాడు. కుజుల్లో కుజుడు, ఆ కుజుల్లో కుజుడు సంచరిస్తున్నటువంటి సమయంలో ఎలాంటి మనకి అనర్థాలు జరుగుతాయి కుజుని వలన అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా స్నేహితుల మధ్య విభేదాలు వచ్చి గొడవలు జరిగి విడిపోయేటటువంటి అవకాశం ఈ యొక్క కుజదశలో కుజభుక్తిలో ఉంటుంది. అలాగే అనేక రకాల విరోధాలు కలిగించేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఆయుధాల వలన గాయాలు కలిగించేటటువంటి వాడు కుజుడు. ఏదో ఒక ఆయుధం వలన మనకి గాయాలు ఏర్పడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇతరుల వద్ద బానిసలుగా పనిచేసేటటువంటి సమయం అదని కూడా చెప్పుకోవచ్చు. మనం ఎంత ఒక మంచి పొజిషన్లో మంచి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా మనం ఎవరి చేతుల్లో ఎవరి చేతి కిందనో పనిచేయవలసినటువంటి అవకాశం ఏర్పడేటటువంటి సమయం అని కూడా మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే దొంగల వలన భయము, మన దగ్గర ఏదో కొన్ని వస్తువులు దొంగిలించడం కానీ దొంగల వలన ఏదో రకమైనటువంటి భయము కలిగేటటువంటి అవకాశము ఈ సమయంలో ఉంటుంది. అలాగే ఇంకొక విషయం చెప్పాలంటే మనము ఏదో రకమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి గొడవలలోకి వెళ్ళి గాయాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అనమాట. గాయపరిచేటటువంటి సందర్భం వస్తుంది అనమాట. మనము ఎవరో ఇతరులు గొడవ పడుతుంటారు, మనకు తెలిసినటువంటి స్నేహితులో లేకపోతే ఇంకొకరో ఫ్యామిలీ మెంబర్స్లో, వాళ్ళ మధ్యన వెళ్ళినప్పుడు మనకు అనవసరమైన గాయాలు మనకు తగులుతాయి. వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు మన మధ్యన పోయినప్పుడు మనకు గాయాలు కలిగేటటువంటి అవకాశము యొక్క కుజదశలో కుజభుక్తిలో ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుజదశలో ఇంకొకటి ఏం జరుగుతుందంటే విపరీతమైనటువంటి కోపం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. సాధారణంగా భార్యాభర్తల మధ్యన అంతవరకు బాగున్నటువంటి భర్త కానీ లేదా భార్య కానీ అనుకోకుండా వాళ్ళ మధ్యన ప్రేమగా ఉంటూ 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 ఒకసారి విపరీతమైనటువంటి కోపం వచ్చేసి ఇద్దరి మధ్యన విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాగా ఒక భార్యాభర్తల మధ్యన కాదు, ఎవరి మధ్య అంటే మాటకు మాట మాట్లాడుకుని విరోధం ఏర్పడేటటువంటి అవకాశము ఈ యొక్క కుజదశలో కుజభుక్తిలో ఈ యొక్క సమయం ఏదైతే 4 నెలల 27 రోజుల పాటు ఉంటుందో ఈ సమయం మనకు బ్యాడ్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీటన్నిటికీ మనకు పరిహారం ఏంటి అన్నప్పుడు కుజునికి సంబంధించినటువంటి కుజదశలో కుజభుక్తి జరుగుతున్నప్పుడు ఆ కుజునికి సంబంధించినటువంటి పగడాన్ని ధరించినట్లయితే మనకి మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. గతంలో కూడా చాలా మందికి ఈ యొక్క ఓంకార జ్యోతిష్యాలయం వలన అనేకమైనటువంటి శుభ ఫలితాలు వచ్చినటువంటి విషయము అందరూ ఫీడ్బ్యాక్ అనేటువంటి ఇస్తున్నారు, వారి యొక్క అనుభవాన్ని వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఎవరికైతే ఇలాంటి సమస్యల చేత ఏ సమస్యలైనా కాని వాళ్ళకి మా ఓంకార జ్యోతిష్యాలయానికి విచ్చేసినట్లయితే వాళ్ళ సమస్య ఏముంది, ఆ సమస్యకు పరిష్కారము ఏ విధంగా సులభ పద్ధతిలో తెలపాలి, విపరీతమైనటువంటి హోమాలు, యాగాలు, పూజలు, జపాలు, దానాలు కాకుండా సింపుల్ పద్ధతిలో, సింపుల్ మెథడ్లో వాళ్ళకి పరిహారం ఇచ్చేసి వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు పటాపంచలు చేయొచ్చు అనమాట. అలాంటి శక్తిని ఇచ్చేటటువంటి సామర్థ్యము ఈ యొక్క సైంటిఫిక్ జ్యోతిష్యానికి మాత్రమే ఉంది. కనుక మీకు ఇలాంటి సమస్యలే కాకుండా ఏ గ్రహం బాగలేకపోతే ఏ సమస్యల చేత బాధపడుతున్నారో, ఏ సమస్య ఉన్నటువంటి వాళ్ళైనా మా ఓంకార జ్యోతిష్యానికి చేస్తే ఆ సమస్యకు పరిష్కారము చాలా చక్కటి పద్ధతిలో పరిష్కారం దొరుకుతుంది. కనుక ఎవరైనా మానవాళికి ప్రతి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటాడు. అది కుటుంబ విషయం కానీ, ఫైనాన్షియల్ ఇష్యూ కానీ, జాబ్ కానీ, వ్యాపారం కానీ, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అనేక రకాల సమస్యలు బాధపడుతూ ఉంటారు. కనుక ఆ సమస్యలకు ఏకైక పరిష్కారం ఇక్కడ చక్కటి పరిహారాలు తెలిపేటటువంటిది ఓంకార జ్యోతిష్యాలు. కనుక మీరు సైంటిఫిక్ జ్యోతిష్యంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పి వాటికి అది పరిహారం చేసిన తర్వాత నిర్మూలించబడుతుందా లేదా అని కూడా రీచెక్ చేసేటటువంటి మంచి సైంటిఫిక్ మెథడ్ మా దగ్గర ఉంది. కాబట్టి ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు మీ స్నేహితులు కానీ, బంధువుల్లో కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తే ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో రాబోయేటటువంటి విపత్తులు, విపత్కార పరిస్థితులు, అనారోగ్య సమస్యల నుంచి మనం ముందుగానే జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాను. శుభం భూయాత్.